ఆఫీసు సమయాలను పాటించాలి. ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి మధ్యాహ్నం 2:30 నుండి సాయంత్రం 5:30 వరకు మాత్రమే ఈ ఆఫీసు సమయాలు ఉంటాయి. Head Office Hyderabad SaroorNagar Telangana రాష్ట్రంలోను, Branch Office Kothapeta Konaseema జిల్లా Andhra Pradesh లోనూ ఉంది. vivaha channel నియమ నిబంధనలు పూర్తిగా వర్తిస్తాయి. వాటిని తూచా తప్పకుండా పాటించాలి. 1 డిసెంబర్ 2024వ తారీఖు నుండి ఉచిత పరిచయ వేదికలు పూర్తిగా నిలుపుదల చేయబడినాయి. ఇకపై వివాహ ఛానల్లో ఉచిత పరిచయ వేదికలు ఉండవు. అలానే ఉచిత సమాచారం కూడా ఉండదు. కేవలం పెయిడ్ మెంబర్షిప్ మాత్రమే లభించును. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number 7702694408కి సంప్రదించమని మనవి. బ్రహ్మముడి ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదికలో పాల్గొన్న ప్రతి ఒక్కరి సమాచారం యోగ్యమైనదిగా భావించిన వారి వివాహ సమాచారం నేరుగా వారి ఫోన్ నెంబర్లతో వివాహ ఛానల్లో ప్రసారం చేస్తున్నాం. మా ఉచిత పరిచయ వేదికల పర్వం ఈ బ్రహ్మముడి పరిచయ వేదికతో ముగిసింది. ఈ వీడియోలోని వివాహ సంబంధం ఉచితంగా కుదుర్చుకోమని మా సబ్స్క్రైబర్స్కి మరియు వ్యూవర్స్కి సంక్రాంతి కానుకగా అమ్మాయిలకు వారి తల్లిదండ్రులకు vivaha channel తరపున స్వాగతం పలుకుతున్నాం. ఈ వీడియోలో కనిపించే అబ్బాయి యొక్క vivaha channel V number B2. కులం బ్రాహ్మణ కులం, 6000 నియోగి. వివాహ వయసు 39 సంవత్సరాలు. వివాహ స్థితి అన్మ్యారీడ్. పూర్తి పేరు కరవది నాగేందర్. పుట్టిన తేదీ 23 జూన్ 1985వ సంవత్సరంలో రాత్రి 10 గంటలకు నర్సంపేటలో జన్మించారు. మఖా నక్షత్రం 4వ పాదం, సింహరాశికి చెందినవారు. కౌశికస గోత్రీయులు. వీరి శరీర రంగు చామనఛాయగా ఉంటుంది. హైటు 5'10", బరువు తెలుపలేదు. ఉన్నత చదువు MA history. ఉద్యోగం గవర్నమెంట్ లైబ్రరీలో ఉద్యోగిగా వీరు చేస్తున్నారు. సంవత్సర జీతం అనేది తెలుపలేదు. ఆస్తిపాస్తుల వివరణలో వీరు సొంత ఇల్లు మరియు రెంటల్స్ గల ఇంటిని కలిగి ఉన్నారు. ఆదాయ వివరణలో నెలకు 90,000 నికర ఆదాయం వస్తున్నట్లు వీరు తెలుపుతున్నారు. జీవిత భాగస్వామి నుండి కోరే వివరణలో కుటుంబ స్థితి ఎలా ఉన్నా పర్వాలేదు, మంచి కుటుంబంలో సాంప్రదాయమైన అమ్మాయిని కోరుతున్నారు. వివాహ స్థితి అన్మ్యారీడ్ అమ్మాయిని కోరుతున్నారు. చదువు 10th class నుండి వీరు కోరుతున్నారు. ఉద్యోగం అభ్యంతరం తెలుపలేదు.
జీతం ప్రస్తావన తేలేదు. వయసు వ్యత్యాసం 5 సంవత్సరాలు లేదా ప్లస్ కోరుతున్నారు. ఎత్తు వ్యత్యాసం 5.3 నుంచి ప్లస్ కోరుతున్నారు. కుల పట్టింపు ఉంది, శాఖ పట్టింపు లేదు. శాఖ పట్టింపు లేకుంటే బ్రాహ్మణుల్లో ఏ శాఖ అయినా పర్వాలేదు అని వీరు తెలియజేస్తున్నారు. వద్దనుకునే కులాలు బ్రాహ్మణేతర అమ్మాయిలు వీరికి అవసరం లేదు అంటున్నారు. కోరుకునే ప్రదేశం ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉండే ఏ మారుమూల ప్రదేశంలోని అమ్మాయి అయినా వీరు కోరుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number 7702694408కి మీ యొక్క వివరాలను తెలియజేయండి.
తోడు వివాహ పరిచయ వేదిక ద్వారా ఒంటరి జీవితం గడిపే 30 సంవత్సరాల నుంచి